విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి శ్రీను అనే కరపత్రాన్ని టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు డుండి రాకేష్ విడుదల చేశారు. ఈ సందర్భంగా డూండి రాకేష్ మాట్లాడారు. విజయవాడ వెస్ట్లో ఉండవలసిన చెత్తను తీసుకువచ్చి జగన్ సెంట్రల్లో వేశారని, వెల్లంపల్లి సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు చేసిన ద్రోహాన్ని ఈ రోజు కరపత్రం రూపంలో విడుదల చేశామని తెలిపారు. వెల్లంపల్లి మేము విడుదల చేసిన 10 అంశాలపై సమాధానం చెప్పాలని తెలిపారు. మేము విడుదల చేసిన కరపత్రాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తామని తెలిపారు. హిందూ వ్యతిరేకి ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి అని రాబోయే రోజుల్లో సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారని, ఇప్పటికైనా వెల్లంపల్లి నిజాలు మాట్లాడకపోతే నువ్వెక్కడ ప్రచారానికి వస్తే అక్కడికి వచ్చి ఈ కరపత్రాలను పంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఆర్యవైశ్యులు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పక్క నియోజకవర్గం అంటే మా నియోజకవర్గం అయిన విజయవాడ వెస్ట్ నుంచి ఇక్కడికి ఒక ట్రక్ చెత్త వచ్చి పడ్డది. ఆ చెత్త ఎవరో అందరికీ తెలుసు, ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి సీను. ఈ చెత్త వ్యక్తి, ఈ చెత్త విజయవాడ వెస్టులో దేనికి పనికిరాని ఈ చెత్త, ఏ వర్గానికి న్యాయం చేయలేని ఈ చెత్త ఈ రోజు వారి పార్టీ తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో ఈ ట్రక్ పనికిరాని చెత్తని సెంట్రల్ నియోజకవర్గంలో వేసింది. అటువంటి ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రచారం చేసుకోండి, ఓట్లు అడగండి, నీకేం కావాలో మాట్లాడుకోమను, తప్పు లేదు. ఏమి చెయ్యకుండా, అసలు న్యాయమే చెయ్యకుండా వర్గాన్ని ఇబ్బంది పెట్టిందే కాక ఇక్కడికి వచ్చి బోండవని కుళ్ళిపోయింది. ఆ మంచి నువ్వు చెబితే ఎక్కడికి రమ్మన్నా వస్తావు. లేని పక్షాన ఇక నుంచి 2 రోజులే సమయం, ఇంకెక్కడన్నా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే నువ్వు ఎక్కడ ప్రచారానికి వస్తే అక్కడికే మేము కూడా వస్తాం. నువ్వు ఎలా ప్రచారం చేస్తావో చూస్తావు, సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు ఎలా అడుగేస్తావో చూస్తావు. ముందే చెప్తున్నా, ఇది హెచ్చరిక కాదు, మీకు క్లియర్ గా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, చాలా క్లియర్ గా చెప్తున్నావు. ఎలక్షన్ కమిషన్ వారు కూడా దీన్ని గమనించాలి. నోటికి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతూ చేసే అతన్ని అనర్హుడుగా ప్రకటించాలి. వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలక్షన్ కి పనికిరాని అనర్హుడుగా ప్రకటించాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని నిలబెట్టాలి. ఓటు అడుక్కో, పరిసరకు దిగు, నీ మీద సానుభూతున్నా చేతగాని వ్యక్తులు మీరు. ఆ మాత్రం లేని కాడికి నీకు పదవి ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఇలా అనేక అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మిత్రులు చెప్తా ఉంటారు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, వెల్లంపల్లి నోరు అదుపులో పెట్టుకో. నోరు కనుక అదుపులో పెట్టుకోకుండా నీ తొత్తులతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రెస్ మీట్లు కాదు, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తావు, గుర్తుపెట్టుకో. ఎక్కడ ఉంటే అక్కడికే వస్తావు, అక్కడే తేల్చుకుంటామని మరోసారి తెలియజేస్తా ఉన్నా.